రాష్ట్ర ప్రభుత్వం వివిధ వర్గాలకు సంక్రాంతి కానుక ప్రకటించింది. విద్యార్థులు, ఉద్యోగులు, పోలీసులు, రైతులు, చిరు కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల బకాయిల విడుదలకు సీఎం చంద్రబాబు ఆమోదముద్ర వేశారు. ఉద్యోగ వర్గాలకు మొత్తం పదమూడు వందల కోట్లు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు విడుదల చేస్తున్నట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. పది లక్షల రూపాయల్లోపు బకాయిలు ఉన్న ఇరవై ఆరు వేల మంది చిరు కాంట్రాక్టర్లకు ఐదు వందల ఎనభై ఆరు కోట్లు విడుదల చేసేందుకు అంగీకారం తెలిపారు. అమరావతి రైతులకు కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకు ఐదు వందల కోట్లు, విద్యుత్ శాఖకు ఐదు వందల కోట్ల చొప్పున విడుదల చేస్తున్నట్లు మంత్రి వివరించారు.
ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల నిధుల్ని వివిధ వర్గాల ప్రజానీకానికి విడుదల చేసే నిర్ణయాల్ని ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఉద్యోగులున్నారు, చిరుద్యోగులున్నారు, రైతులున్నారు, విద్యార్థులున్నారు, మరి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న కాంట్రాక్టులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, చివరికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా పోలీసు మిత్రులు కూడా అందులో ఉన్నారు. జీపీఎఫ్ ఏదైతే చాలా ఉద్యోగులది పెండింగ్ ఉంది, వాళ్ళ జీపీఎఫ్ పెండింగ్కి కానీ ఈరోజు ఐదు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలని విడుదల చేసుకో చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా కాలంగా మా పోలీసు మిత్రులు ఎక్కడ కనపడినా కూడా ఎంతో ఆతృతగా అడిగేటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ గురించి. ఈరోజు ఒక ఇన్స్టాల్మెంట్ విడుదల చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అని అంటే రెండు వందల పద్నాలుగు కోట్లు అప్రాక్సిమేట్లీ. ఇవన్నీ ఎందుకనంటే మన పోలీసులకు సంబంధించి కొంచెం పెరగచ్చు, కొంచెం తగ్గొచ్చు, మనకు ఉన్నటువంటి బిల్లుల్ని బట్టి అప్రాక్సిమేషన్ వేసుకుని చెప్పడం జరుగుతుంది. సిపిఎస్ కాంట్రిబ్యూషన్ని ఈరోజు మూడు వందల కోట్ల రూపాయలని ఇవాళ విడుదల చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. టీడీఎస్ కింద చెల్లించాల్సినటువంటి బకాయిలు రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలని చెల్లించడం జరుగుతూ ఉంది. మొత్తం ఈ ఉద్యోగులకు ఇస్తున్నటువంటి జీపీఎఫ్ కానీ, సరెండర్ లీవులు కానీ, లేకపోతే సిపిఎస్ కానీ ఇవన్నీ కలిపి ఒక దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఒక విషయంలో మాత్రం లోకేష్ బాబు గారిని చూసి వాళ్ళ మంత్రివర్గ సహచరులు కొంత భయపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి, మీరు ఎప్పుడు ఇస్తున్నారు అనేటువంటిది. నిజంగానే ఆయన ఒత్తిడి ఈరోజు దాదాపు దానికి సంబంధించి ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. దాదాపు ఆరున్నర లక్షల మంది విద్యార్థులకు ఇది ఉపయోగపడుతుంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా ఇందులో భాగంగానే విడుదల చేయడం జరుగుతూ ఉంది.